ఈరోజు మనం చూస్తున్నాము కంచిపట్టు శారీస్, వెంకటగిరి పట్టు శారీస్, ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ అండి. మనం ఈరోజు చేస్తుంది ఫస్ట్ లైవ్ అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఏమనుకోకండి. ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ పెడుతున్నాము, ఏమనుకోకండి. ఇది వెంకటగిరి పట్టు అండి. పింక్ శారీ, ఆరెంజ్ అంటే మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చింది, ఎల్లో బ్లౌజ్ వచ్చింది, ఎల్లో పళ్ళు వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి లుకింగ్ వైజ్ హార్స్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe. ఈ శారీ 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది. చూడండి ఒకసారి పళ్ళు చూడండి. దీనికి పళ్ళుకి ఇది అటాచ్డ్ వచ్చిందండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఫస్ట్ టైం లైవ్ చేసినప్పుడు చాలా బఫర్ అయిందని చెప్పేసి కొత్తగా మీకోసం అని చెప్పేసి మళ్ళీ చేస్తున్నామండి లైవ్ ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 free shipping. మీకు ఒకవేళ శారీ నచ్చినట్టయితే ఈ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, స్క్రీన్ షాట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నారు గ్రీన్ శారీ అండి. థిక్ మీరు చూస్తున్నారు థిక్ గ్రీన్ శారీ అండి. మెరూన్ పళ్ళు, మెరూన్ బార్డర్, మెరూన్ బ్లౌజ్ అండి. చూడండి లుకింగ్ వైజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుందండి. కొత్తగా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 500 సబ్స్క్రైబర్స్కి 1 గివ్ అవే శారీ ఉంటుందండి. ఇది 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, దీంట్లో కలర్స్ ఉన్నాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రాయల్ బ్లూ శారీ అండి. పింక్ పళ్ళు, పింక్ బోర్డర్, పింక్ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్స్ వైజ్ అయితే హాసంగా ఉందండి. మనం ఈరోజే లైవ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం లేట్గా స్టార్ట్ చేసామండి. ఇంతకుముందు లైవ్ అప్లోడ్ కాలేదు, అది కూడా బఫర్ అయింది. సో క్లియర్గా వస్తుందా లేదో చెప్పండి, చాట్లో చెప్పండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. 500 సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళకి, ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి, ఛానల్ని షేర్ చేసిన వాళ్ళకి 500 సబ్స్క్రైబర్స్ అయినాక గిఫ్ట్ ఉంటుందండి, గిఫ్ట్ శారీ ఉంటుందండి. Thank you అండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Shanmukha priya saree collections. ఇది రాయల్ బ్లూ శారీ అండి. పింక్ బ్లౌజ్, పింక్లో మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఒకసారి చూడండి, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. బార్డర్ ఇలా ఉందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్మాల్ బోట్ మోటివ్స్ ఉన్నాయండి, లైన్ టు లైన్ ఉన్నాయి. లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని మొదటిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe. Shanmukha Priya saree collections. మీకు ఈ శారీ కనుక నచ్చినట్టయితే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఈ నెంబర్కి కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కనుక నచ్చినైతే స్క్రీన్ షాట్ చేయండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. Bathukamma special sarees 1300 free shipping. Please like, share, subscribe. ఇది మెరూన్ కలర్ శారీ అండి. గ్రీన్ బ్లౌజ్ వచ్చింది, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బోర్డర్, సాఫ్ట్ సిల్క్ అండి ఇదంతా కూడా. చూడండి ఎంత మనం ఇప్పుడు ఎంత ఇట్లా ఇచ్చినా కూడా మళ్ళీ ఇట్లా వచ్చేస్తుంది. చూడండి, మనం ఎంత ప్రెస్ చేసినా కూడా ఇట్లా అవుతుంది. ఒకసారి చూడండి, మళ్ళీ సేమ్ స్టేజ్కి వస్తుంది. సాఫ్ట్ సిల్క్. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. Soft silk light weight sarees. ఇవి చూడండి ఎంత మడిచినా కూడా ఎలా అవుతుందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 free shipping. ఈ నెంబర్స్కి వాట్సాప్ చేయండి. శారీ కనుక నచ్చినట్టయితే ఫోన్పే చేయండి. 1300 free shipping. Shanmukha Priya saree centre. మీరు చూస్తున్నారు ఈ శారీ ఆల్ ఓవర్ పట్టు శారీ అండి. దీంట్లో బ్లౌజ్ కూడా రిచ్గా వచ్చింది. రిచ్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, బార్డర్ సెల్ఫ్ వచ్చిందండి. సెల్ఫ్ విత్ టెంపుల్ బార్డర్ వచ్చింది. ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది టెంపుల్. చూడండి ఎంత షైనింగ్ ఉందో శారీ. ఇవన్నీ ఫెస్టివల్ శారీస్ అండి. సెలెక్టెడ్గా తీసుకొచ్చాము, స్పెషల్గా వీడియో కాల్ చేసి మరీ తీసుకొచ్చాము. ఇదంతా కూడా జరీ అండి, ప్రింటెడ్ ఏం కాదు, జరీ. చూడండి పట్టు శారీస్ కాబట్టి జరీ జరీ వచ్చిందండి. చూడండి మీకు కనిపిస్తుంది జరీ. ఇదంతా కూడా జరీ బార్డర్ అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ శారీ కనుక నచ్చినట్టయితే పైన ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్పే చేయండి, అడ్రస్ చెప్పండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ఇక్కడ చూస్తున్న శారీస్ అన్నీ కూడా free shipping. First time saree centre పెట్టాము కాబట్టి ఎట్లాంటి ప్రాఫిట్ లేకుండా ఇస్తున్నామండి. చూడండి, ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. Rama green sari, Rama green sari, red border, red పళ్ళు. చూడండి ఎంత లైట్, ఎంత బాగుందో, చాలా చాలా షైనింగ్ ఉంది. ఇవన్నీ కూడా స్మూత్ శారీస్ అండి, వెరీ శారీస్. చూడండి పళ్ళు పాట ఎలా వచ్చిందో. పళ్ళుకి బ్లౌజ్ అటాచ్డ్ వచ్చిందండి, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు రమా గ్రీన్ కదా, ఇది వైన్ కలర్. ఇది కూడా 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా స్మూత్. నైట్ టైం అవ్వడం వల్ల మేమే చేసుకోవాల్సి వస్తుందండి. అమ్మాయి అన్నీ చూస్తుంది, నేను వీడియో చేస్తున్నాను. ఇందులో ఇంకో కలర్ ఉందండి, 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 free shipping. Sari అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, బార్డర్ వచ్చి ఇలా ఉంటుందండి. వెరీ స్మూత్ క్వాలిటీ అండి. ఈ కలెక్షన్ ఉందండి ఇప్పుడు కంచిపట్టులో ఈ కలెక్షన్ ఉందండి. చూడండి, pink sari, green border, green పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ అండి. శారీ వచ్చి బూటా అంతా ఇలా ఉంటుంది, అలో బూటా. చూడండి పెద్ద పెద్ద మోటివ్స్. ఇంతకుముందు చూసిన శారీ లానే ఉంటుంది కాబట్టి 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ మోడల్స్ అన్ని చూపిస్తున్నాము. Mehndi green sari, maroon colour border, maroon పళ్ళు, మెరూన్ బ్లౌజ్ అండి. మనం గ్రీన్ శారీ ఓపెన్ చేసాం కదా, ఆ శారీ లానే ఉంటుందండి లుకింగ్ వైజ్. ఇది కూడా 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. రమా బ్లూ ఉంది అండి, లైట్. ఇది రమా గ్రీన్ బ్లూ మిక్స్ అయిన కలర్లో ఉంది. చిన్న బార్డర్ ఉందండి. లుకింగ్ వైజ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది చూడండి, శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. స్మూత్ క్వాలిటీ ఉందండి. బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. ఇది 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంతకుముందు మనం గ్రీన్ శారీ ఓపెన్ చేసాం కదండి, సేమ్ కలర్, సేమ్ అండి, సేమ్ బార్డర్, సేమ్.
మీకు ఏమైనా శారీ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వెంకటగిరి పట్టు అండి. ఇగో డిజైన్ అంతా ఇలా ఉంటుందండి. చూడండి, ఓవరాల్ డిజైన్ లుక్ అంతా ఇలా ఉంటుంది. గ్రీన్ పళ్ళు, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బార్డర్, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ అంతా ఇలా ఉందండి, బిగ్ బార్డర్ వచ్చింది. పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మెహందీ గ్రీన్ అండి. ఇదంతా క్వాలిటీ, ఇది స్టిఫ్ అంతా చూడడానికి ఎలా ఉందంటే స్టిఫ్ ఐటమ్లా ఉంది, కానీ స్టిఫ్ ఐటమ్ కాదు, ఇదంతా చాలా స్మూత్ ఐటమ్స్. ఇంతకుముందు మనం ఇట్లా చూసాం కదా, కాపర్ బార్డర్ వచ్చింది, మెరూన్ పళ్ళు, మెరూన్ బ్లౌజ్, 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లూ, చిన్న మోటివ్స్ ఉన్నాయి, కాపర్ బార్డర్ వచ్చింది. చూడండి, పర్పుల్ కాంబినేషన్లో పర్పుల్ బ్లౌజ్, పర్పుల్ పళ్ళు, లుకింగ్ వైజ్ హాసం ఉందండి. చూడండి, ఇదంతా కూడా బిగ్ బోర్డర్ వచ్చింది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వైన్ కలర్ అండి. చూడండి, వైన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఈ మోటివ్స్, ఈ లైన్స్ ఇట్లా ఉన్నాయి చూడండి. ఇదంతా చాలా బాగుందండి. వైన్ కలర్, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, లుకింగ్ వైజ్ హాసం. ఇది రెడ్ కలర్ అండి. దీంట్లో రమా గ్రీన్ పళ్ళు, రమా గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి, రమా గ్రీన్ పళ్ళు, రమా గ్రీన్ బ్లౌజ్. 999, 999 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇది ఎల్లో కలర్ శారీ, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బార్డర్. ఇది కూడా 999 free shipping, 999 free shipping. ఇది వెరీ స్మూత్ క్వాలిటీ ఉందండి. చూడండి, రమా green sari, maroon colour border, maroon blouse అండి. Maroon border, maroon blouse. ఇది కూడా 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంతకుముందు గ్రీన్ చూపించాం కదా, థిక్ గ్రీన్, మెరూన్. మెరూన్కి థిక్ గ్రీన్కి ఇది ఆపోజిట్లో ఉన్నాయండి. కాపర్ బార్డర్ వచ్చింది, heavy border, maroon blouse, maroon పళ్ళు.
ఓకే అండి, thank you. ఇది సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. ఇది 950 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India 950 free shipping. దీంట్లో రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా 950 ఫ్రీ షిప్పింగ్ అండి. Very smooth quality. Designer blouse already దీనిపైన మేము వీడియో చేసాము. ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ మొత్తం designer blouse, designer blouse. Saree overall look వచ్చి ఇలా ఉంటుందండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇది 8080 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉందండి. 8080 free shipping, 8080 free shipping. ఇవి 8080 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏమైనా శారీ కనుక నచ్చినట్టయితే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి లైక్ చేయండి, షేర్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఫోన్పే చేయండి, అడ్రస్ పెట్టండి. 8080 ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైనర్ శారీ విత్ లేస్. ఇదేమో హ్యాండ్మేడ్ బ్లౌజ్ అండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. Designer blouse 1500 free shipping. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి, all over India. Blue colour saree చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Handmade blouse 1500 free shipping అండి. Thank you Shanmukha Priya saree collections. Like చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.